అది KCR గారి దగ్గర ఉన్నది, అది తీసుకొని రారి, అది ఏందో చూసిన తర్వాత చేద్దాం.
ప్లీజ్
2014లో KCR గారు చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే ఉందో అది అథెంటిక్ కాదని చెప్పి ఇప్పుడు ఆ నాయకులు చెప్తున్నటువంటి మాటని వాళ్ళు ఎక్కడ సభలో ప్రవేశపెట్టలే, ఎక్కడ పెట్టలే. పైపెచ్చు 33% రిజర్వేషన్ బీసీలకు దక్కిన రిజర్వేషన్ 23% పట్టుకొచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీ జెడ్పీటీసీలు ఎస్టీ జెడ్పీటీసీల కంటే చాలా తక్కువ కిందికి తీసుకొచ్చినటువంటి మహనీయుల గురించి ఇప్పుడు నేనేం మాట్లాడాలి సార్? అందుకోసమే మాట్లాడాలనుకుంటే అధ్యక్ష, రేపు ఈ చేసినటువంటి సర్వే, ఈ చేసిన మనసులో ఉన్నదే మాట్లాడుతున్నాం ఎల్ఓపి గారు, దయచేసి.
కంక్లూడ్ చేయండి. అది కాదు, ఆయన మనసులో ఉన్నది నువ్వు మాట్లాడాలి.
మీ మనసులో ఉంది నేను మాట్లాడాలంటే ఎట్లా సార్? ఇప్పుడు నేను ఏమంటున్నాను సార్, కనీసం తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వే చేసినటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పందులు ఎన్ని ఉన్నాయో చెప్పారు కానీ బీసీలు ఎంతమంది ఉన్నారో చెప్పలేదు అధ్యక్ష. ఇప్పటి వరకు పందులు ఎన్ని ఉన్నాయో చెప్పారు కానీ ఈ రాష్ట్రంలో కుక్కలు ఎన్ని ఉన్నాయి, నక్కలు ఎన్ని ఉన్నాయో లెక్కలు చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ Congress పార్టీ ప్రభుత్వం బీసీల లెక్కలను తీసుకొచ్చి మా ముంగడ పెడతా ఉంటే పాపం ఆపోజిషన్లో ఉన్నటువంటి నాయకులు తీన్మార్ మల్లన్న గారు కూడా ఎస్ నా ప్రభుత్వాన్ని నేను స్వేచ్ఛగా అడుగుతా ఉన్నా, 2011 లెక్కలు ఎస్సీ వర్గీకరణ కోసం, తాజాగా బీసీల కోసం ఈ లెక్కలు ఎందుకు తీసుకుంటున్నారని నా ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. నా ప్రభుత్వానికే మనం చేసిన సర్వే మీద నమ్మకం ఉందా లేదా అనేటువంటి విషయాన్ని స్పష్టంగా అడుగుతా ఉన్నా. సరే, ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశాన్ని ఒకసారి చూస్తే అధ్యక్ష, ఇవాళ బీసీలకు సంబంధించి కేవలం సర్వే చేసినాం, మా దగ్గర లెక్క ఉంది, ఆ లెక్క ఆధారంగా మేము చేసుకుంటూ పోతామంటే కుదరదు అధ్యక్ష. ఈ బీసీలో ఉన్నటువంటి దాదాపు 135 కులాలు, కులాల వారీగా లెక్క, గ్రామాల వారీగా లెక్క, వార్డుల వారీగా లెక్క మా ముందుంచాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మనం కూడా ప్రభుత్వం కూడా ఏదైతే 3.1% ఏదో మిస్ అయింది, ఆ మిస్ అయితేనే, ఆ మిస్ అయింది కంప్లీట్ చేస్తేనే ఇది స్పష్టమైన దేశానికి ఆదర్శవంతమైన సర్వే అవుతుంది. అది వదిలిపెట్టినామంటే అది స్పష్టత లేదు, అది ఏమీ లేకుండా పోతుంది. కాబట్టి ఆ మిగతా వాటి కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
రానటువంటి వాళ్ళను వచ్చి ఇయ్యాలని చెప్పండి.
సో నేను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ నాయకుడిని సభకు పట్టుకురాకపోయినా పర్వాలేదు, సర్వేలో నన్ను పాల్గొనవలసిందిగా మీ నాయకుని మీరు చెప్పాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం సార్.
కంక్లూడ్ చేయండి.
అధ్యక్ష, ఫైనల్గా ఒక మాట అధ్యక్ష కంక్లూడ్ చేస్తా. బీసీలకు సంబంధించినటువంటి అధ్యక్ష, ఈ బీసీలకు వెనకబడిన తరగతులు మేము క్యాస్ట్ కాదు అధ్యక్ష, క్లాస్. మేము బిగ్ క్లాస్, బీసీలం అంటే బిగ్ క్లాస్ అధ్యక్ష. నేను ఎందుకు చెప్తానంటే అధ్యక్ష, పెద్ద సంఖ్యలో ఉండేటువంటి మాకు ఒక పథకాన్ని అమలు చేయాలన్నా, లేకపోతే మాకు ఒక ఫలాన్ని అందించాలన్నా కనీసం లెక్కాపత్రం లేదు అధ్యక్ష. ఇప్పుడు ఇచ్చేటువంటి లెక్కాపత్రం ప్రామాణికంగా ఉండాలి. ఎక్కడైనా సంఖ్యల్లో పొరపాటు జరిగితే, ఎక్కడైనా డేటా ఎంట్రీ దగ్గర ఏమన్నా పొరపాట్లు జరిగితే సరిదిద్దుకోవడానికి కూడా సమయం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం పూర్తి లెక్కలు పెట్టలేదు కాబట్టి. సో అట్లేమన్నా మిస్ అయితే కూడా సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇది మా 50% పైచిలుకున్నటువంటి వర్గాలకు సంబంధించినటువంటి తలరాత అక్కడ ఉంది. ఆ తలరాత కరెక్ట్గా ఉంటే మా జీవితాలు మారితే ఆ తలరాత బరాబర్ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం అధ్యక్ష. ఫైనల్గా ఒకటే మాట అధ్యక్ష, నేనైతే ఇక్కడ బిల్లు పెడుతురేమో కేంద్రానికి పంపుతురేమో అని సంతోషంగా వచ్చిన అధ్యక్ష. మరి మళ్ళీ అది ఎప్పుడు పెడుతురో మళ్ళీ ఎప్పుడు రావనో, ఆ పెట్టినప్పుడు మా బిగ్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ సమయం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా అధ్యక్ష.